హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Deekshu నల్లమల ఛానల్. ఈరోజు మా పిల్లలు సరదాగా ఇలా వాతావరణం కొంచెం చల్లగా ఉండేసరికి అమ్మా ఏమైనా చెయ్యవా అని అడిగారండి. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాక తొందరగా ఏమైద్దా అని ఆలోచిస్తే ఆనియన్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోద్ది కదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. అవి ఎలానో ఇప్పుడు తయారు చేద్దామండి. ఆరు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఆరు పచ్చిమిరకాయలు తీసుకుంటున్నానండి. వీటిని బారుతో కట్ చేసుకుంటున్నాను. ఇట్లా సన్నగా కట్ చేసుకుంటున్నాను. చల్లగా ఉంది కదండి, ఈరోజు ఏమన్నా చెయ్యి మమ్మీ అని అడిగారు. పిల్లలు అడిగితే చేయకుండా ఉంటారా? ఇట్లా ఆనియన్స్ మొత్తాన్ని ఇట్లా కట్ చేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలండి, బారుగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి ఆనియన్స్, పచ్చిమిరకాయలు, ఉప్పు, శనగపిండి ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోద్ది తయారు చేయటం. మీరందరూ ఏం చేసుకుంటున్నారండి? వాతావరణం కొంచెం చల్లగా ఉంది కదండి, మీరందరు ఇళ్ళల్లో ఏం చేసుకుంటున్నారు? మీ పిల్లలు కూడా ఇంతేనా? మా పిల్లలైనా ఏమైనా చెయ్యి మమ్మీ అని అడిగేది? అన్నీ ఉల్లిపాయలండి. ఉల్లిపాయపకోడి కదండి, ఉల్లిపాయలు కొంచెం మరిన్నే కోసుకోవాలండి. అందుకని నేను ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకేంటండి, మీకు నా షార్ట్స్ నచ్చుతున్నాయా? మీకు నచ్చుతున్నాయా లేదో కామెంట్ చేస్తేనే కదండి తెలిసేది. మీకు నచ్చితే అవే కంటిన్యూ చేస్తా, లేకపోతే మీకు ఎలాంటి షార్ట్స్ కావాలో చెప్తే అవి చేస్తానండి. అయితే వీడియోని చివరి దాకా చూడండి, కట్ చేయమాకండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఆనియన్స్ కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. ఆ పచ్చిమిరపకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే మా పిల్లలకు మంట కదండి, అందుకని హాఫ్ హాఫ్గా కట్ చేస్తున్నా, సగం సగంగా తీసుకొని కట్ చేస్తున్నాను. మా పిల్లలు బయట ఆడుకుంటున్నారండి. మమ్మీ ఏమన్నా చెయ్యి మమ్మీ, మేము వచ్చే లోపల అని చెప్పేసి బయట ఆడుకుంటున్నారు. ఇంకా నాకేం చేయాలో తెలియక ఇంకా ఈ వంట స్టార్ట్ చేస్తానండి. ఇంట్లో ఎగ్స్ కూడా లేవండి. ఆమ్లెట్ వేద్దాం అనుకున్నా, ఆమ్లెట్ కూడా చాలా తొందరగా అయిపోద్ది కదా, ఎగ్స్ కూడా లేవు. అందుకని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఈ ఆనియన్స్ అని పచ్చిమిరకాయలే కనిపించినాయి.
ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్ తీసుకుని అందులో ముందర ఆనియన్స్ వేస్తున్నానండి. అన్నీ కట్ చేసుకుని ఆనియన్స్ వేసి ఇదిగోండి చూడండి, వీటిని ఇట్లా సింగిల్ సింగిల్గా తీయాలండి. ఆనియన్స్ని ఇట్లా సింగిల్ సింగిల్గా పీకేయాలి ఒక్కొక్క రెబ్బ. మీ భాషలో ఏమంటారో నాకు తెలియదండి, ఒక్కొక్క రెబ్బ అన్నానని మళ్ళీ తప్పుగా అనుకోమాకండి. నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను మాట్లాడుతున్నాను. అందరు షార్ట్ వీడియోస్ చూస్తున్నారులే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. డిసప్పాయింట్ చేయకుండా ఎంకరేజ్మెంట్గా ఉండిద్దండి మీరు సబ్స్క్రైబ్ చేసే కొద్ది మాకు కూడా ఇంకా కొత్త కొత్తగా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచన వచ్చింది. ఇదిగోండి అన్ని ఉల్లిపాయలు ఇదిగోండి ఇట్లా ఉంచుకోవాలి. కాకపోతే మీ ఎంకరేజ్మెంట్ కొత్త వాళ్ళకి ఎంతైనా అవసరం అండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. ఎంకరేజ్మెంట్ అంటే మీ నుంచి ఎలా వచ్చింది చెప్పండి? సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఎంకరేజ్మెంట్ వచ్చేది. అన్ని ఉల్లిపాయలని ఇట్లా విడదీయండి. ఇంకేంటండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీ ఇంట్లో చిన్నపిల్లలందరూ బాగున్నారా? ఇట్లా మంచి మంచి వీడియోస్ వస్తాయండి ఛానల్లో, చూడండి కొంచెం. వంటలేంటి, ఎంటర్టైన్మెంట్ ఏంటి, హెయిర్కి సంబంధించినవి అన్నీ వస్తాయండి. మీరు కామెంట్స్ కూడా ఏమీ పెట్టట్లేదు, అందువల్ల నాకు ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏవి నాకు సెట్ అవుతున్నాయి అనేది నాకేం అర్థం కావట్లేదండి. కొంచెం మీరు కామెంట్లో సరే సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా కామెంట్లో తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే అవి చేసి పెడతాను. మీరు మీ ఎంకరేజ్మెంట్ మాత్రం నాకు పూర్తిగా అవసరం అండి. అన్నిటిని, అన్ని ఉల్లిపాయలు. మర్చిపోయి మీకు ఒక విషయం చెప్పాలనుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ కంపెనీల్లో ఒకటి ఈకేవైసీలు జరుగుతున్నాయండి. అందరు కంపల్సరీ గ్యాస్ ఎవరి పేరు మీద అయితే ఉండిద్దో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న గ్యాస్ కంపెనీకి వెళ్ళి, మీది హెచ్పి గ్యాస్ అయితే హెచ్పికి, ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్కి, అట్లా ఏ కంపెనీ అయితే ఉండిద్దో ఆ కంపెనీకి వెళ్ళి ఎవరి పేరు మీద అయితే ఉండిద్దో గ్యాస్ బుక్ తీసుకొని ఈకేవైసీ చేసుకోండి, కంపల్సరీ చేసుకోండి. అది దేనికైనా యూజ్ అయిద్దండి.
ఇట్లా ఆనియన్స్ అన్ని ఇట్లా తీసుకున్న తర్వాత కెమెరా కళ్ళు చూసి మాట్లాడట్లేదు ఏమి భయం అనుకున్నారు. అట్లా భయం ఏం కాదండి, మా పిల్లలు ఆడుకుని వచ్చే లోపల వంట చేయాలన్నారు కదా, అందుకని మళ్ళీ ఊరికి అనుకోమాకండి. ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇట్లా రెబ్బలు రెబ్బలుగా ఇట్లా ఓపెన్ చేసుకోవాలని చూస్తున్నారు కదా. ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకుంటే పకోడీ తినడానికి బాగుంటాయండి. ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పచ్చిమిరకాయలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసి కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నానండి. సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, సరిపోద్ది. అంటే స్పూన్లు లాగా చెప్పాలంటే ఒకటి రెండు స్పూన్ ఒకటిన్నర స్పూన్ వేసుకోండి సరిపోద్ది. నేను తీసుకున్న ఆనియన్స్ కానీ వాటిని బాగా కలపాలి. ఇట్లా బాగా కలపాలండి. ఇట్లా బాగా కలపాలి. మనం ఇంకా వీటిలో వాటర్ వేయకూడదండి. ఆనియన్స్ ఇట్లా కలిపితే వచ్చే వాటర్తోనే పిండి కూడా కలిపేసుకొని వేసుకోవాలండి. అప్పుడే క్రిస్పీగా బా బాగా వస్తాయండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసైతే అందరికీ తెలిసే ఉండిద్దండి గ్యాస్ కంపెనీల గురించి ఇట్లా ఈకేవైసీ చేస్తున్నారని. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నానండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా చూసే చూసారు కదండి, ఉల్లిపాయలు వచ్చిన వాటర్ ఎన్ని వచ్చినాయో చూసారు కదా. ఇట్లా వాటర్ వాటర్గా అయిపోతుంది బాగా కలిపితే. తర్వాత ఇందులోకి ఎప్పుడో రెండు రోజుల క్రిందట తెచ్చానండి శనగపిండి. మా ఇంట్లో శనగపిండి అస్సలు వాడను, దాన్ని ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఓపెన్ చేసి నా చెయ్యి ఉంది కదా, నా చేతితో రెండు గుప్పెలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి. నా చేతితో రెండు గుప్పెలు వేస్తున్నాను. వాటిని ఇట్లా కలపాలి, ఇంకా వాటర్ వేయకూడదండి.
అసలు వాటర్ అంటూ కలపకూడదండి వీటిలో, ఈ పకోడీలో, ఆనియన్ పకోడీలో. మనకు ఆనియన్స్ నుంచి వచ్చిన వాటరే సరిపోద్దండి. వాటర్ వేసినామంటే క్రిస్పీనెస్ రాదు. ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలి. చూ కనిపిస్తుందండి మీకు? ఇదిగో ఇట్లా కలిపేసుకోవాలి. వాటర్ ఏమి వేయకుండా నేను ఇట్లా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. మరీ అంత నిండుగా అవసరం లేదండి, కొంచెం శనగపిండి కదండి పొంగిద్ది, నిండుగా పోసుకున్నాం మనం, అట్లా సరిపోతుంది. ఇది కాగాలండి నూనె బాగా కాగే లోపల మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి మనం ఆ పిండిలో కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకండి ఇట్లా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి కూడా కలిసేటట్టు. ముందలే కలుపుకోవచ్చు కదా అంటే కలుపుకోవచ్చండి, ముందలైనా కలుపుకోవచ్చు, లేకపోతే పిండి కొంచెం నానిద్ది కదండి, మనం పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా ఆయిల్ వేడెక్కే లోపల. ఇప్పుడు కలిపితే ఆ ఫ్లేవర్ కూడా బాగా పట్టిద్దండి. జీలకర్రను కరివేపాకు ఫ్లేవరు ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఇట్లా చూసుకోండి, కొంచెం వేసేసి అట్లా వేయగానే పైకి వచ్చింది కదండి, అట్లా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం పకోడీలాగా వేసుకోవటమే. ఎంతో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. బాగా కాగింది కాబట్టి కొంచెం స్టవ్ తగ్గించుకోండి. చూసారు కదండి, ఆయిల్ బాగా కాగింది కాబట్టి వేసిన వెంటనే బ్లాక్గా వచ్చేసినాయి అండి. అందుకని నేను స్టవ్ని మీడియంలో పెట్టాను. కొంచెం కాలాలండి.
ఇట్లా ఆనియన్స్ వైట్గా కనిపిస్తున్నాయి కదండి, ఇట్లా కనిపించకుండా కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడు పకోడీ రెడీ అయినట్టండి మనకి. ఇది ఫస్ట్ వేసినప్పుడు కొంచెం బ్లాక్గా వచ్చినాయి కాబట్టి తిప్పుకుంటూ ఉండాలండి. మిగిలిన కొన్నేమో తెల్లగా ఉన్నాయి, కొన్నేమో బ్లాక్గా వచ్చినాయి కదా, అందుకని తిప్పుకుంటూ ఉండాలి. ఎంతో టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలైనా మనమైనా ఎవరైనా బాగా తినొచ్చు. కొంచెం చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు పచ్చిమిరకాయలు చూసి పెట్టండి. చిన్నపిల్లలు కనుక ఎవరైనా ఉంటే పచ్చిమిరకాయలు అలా సగానికి కట్ చేసుకొని వేసుకుంటేనే మంచిదండి. ఒక పావు గంటలో అయిపోద్దండి మొత్తం ప్రాసెస్ మొత్తం పకోడీ. పావు గంటలో మనం తొందరగా చేసుకునే స్నాక్స్, రుచికరమైన స్నాక్స్ ఇవి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయి అనేది కామెంట్లో నాకు చెప్పండి. చూసారు కదండి, అన్నీ కలర్ చేంజ్ అవుతున్నాయి. మరీ బ్లాక్గా వచ్చేదాకా ఉంచుకోకూడదండి. చూపిస్తాను మీకు, ఆగండి. ఇట్లా లైట్ గోల్డెన్ కలర్కి వస్తే సరిపోద్దండి. ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ ఇట్లా సరిపోద్ది. మనం తీసేసుకుందాం వీటిని. తీసేసుకుందామండి. ఇట్లా అన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. తొందరగా ఇవి చేయటం అయిపోతే మా అమ్మాయిలకు హోంవర్క్ కూడా చేయించాలండి నేను. చాలా తొందరగా అయిపోద్ది. ఎవరన్నా చిన్నపిల్లలు అప్పటికప్పుడు అడిగినా కానీ చాలా తొందరగా చేసే స్నాక్స్ అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నానండి. ఇట్లా అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
అట్లానే అన్నీ వేసుకోవాలండి మన నూనెలో, అన్నీ సేమ్. ఆయిల్ పట్టేంత వరకే వేసుకోండి, మరీ హెవీగా వేసుకోవద్దండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. ఇలా కలపాలి వేసిన తర్వాత. ఇందాక నేను మీకు ఒక గ్యాస్ ఇన్ఫర్మేషన్ చెప్పాను కదండి. ఇట్లా అన్నిటిని ఇట్లా తీసుకోవాలండి. ఒక్కొక్కరు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. శనగపిండిలో కొంచెమే పట్టిద్దండి, అది క్వాంటిటీని బట్టి చూసుకోవాలి. అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి రుచికరమైన పకోడీ రెడీ అయిపోయినాయి మనకి. చూసారు కదండి, రుచికరమైన పకోడీ ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలకి ఇద్దాము తీసుకెళ్ళి. ఇదిగోండి పాపం పెద్దమ్మాయి వర్క్ రాసుకుంటుంది. పచ్చిమిరకాయలు ఉంటాయి చూసుకొని తినండి అమ్మ. పచ్చిమిరకాయలు ఉంటాయి. Deekshu కాలిందా? కాలిద్ది, చిన్నగా తిను. ఎట్లా ఉన్నాయి Deekshu? బాగున్నాయా? నిజమేనా? బాగున్నాయా? నచ్చినాయా స్నాక్స్? ఓకే ఓకేనా. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి ఎట్లా ఉందో. చాలా బాగుందండి. నవ్వులుతుంటే మీకు ఆ క్రిస్పీనెస్ తెలుస్తూ ఉండాలి. సౌండ్ నేను పడిద్దండి, నేను అబద్ధం చెప్పిన. బాగున్నాయా? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసుకోండి. త్వరగా చాలా టేస్టీగా అయిపోద్ది అండి ఈ స్నాక్స్. చూడండి ఎట్లా గలగల అంటున్నాయో పకోడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, మర్చిపోమాకండి.